వంకాయ కూర. ఆగండి ఆగండి, మామూలు వంకాయ కూర కాదు, అల్లం పచ్చిమిరపకాయలతోటి వంకాయ కూర. అల్లం పచ్చిమిరపకాయలు, ఉప్పు, వంకాయలు, అంతే. ఈ నాలుగే ఉంటే చాలు. చాలా చాలా సులభంగా వంకాయ కూర చేసేసుకోవచ్చు. ఒక్క స్పూన్ అన్నంలో కలుపుకొని తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చివరికి ప్లేటే ఖాళీ చేసేస్తాం. ఇలాంటి కూరలు మనల్ని అస్సలు మర్చిపోం. ఎందుకంటే ఇవి చాలా చాలా సులభంగా చేసుకునే వంటలు. మనకి ఎక్కువగా సమయం పొదుపు అవుతుంది, అలాగే పదార్థాలు కూడా చాలా చాలా తక్కువ. ఈరోజు ఏం వండాలి అనే సందేహంలో ఉన్నారు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, కేవలం వంకాయలు ఉన్నాయనుకోండి, ఈ వంకాయలు ఈ అల్లం పచ్చిమిరపకాయలతో చేసేసుకోవచ్చు. ఇంకేం మసాలాలు అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు మంచి మంచి రుచికరమైన వంకాయ కూర. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను ఈ వంకాయ కూర ఎలా చేయాలో, అది డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఫాలో అయిపోయి చేసేయండి. అల్లం పచ్చిమిర్చి వంకాయ కూర టేస్ట్ చేసేయండి. అలాగే ఇంకో పని చేయాలి, ఏంటది? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like, share and subscribe to our channel.